రాత్రి గీతములు సెప్టెంబర్ 11. ప్రేమ అన్నింటినీ నమ్మును. మొదటి కొరింథీ 13వ అధ్యాయము 7వ వచనము. అన్నింటినీ విశ్వసించే ప్రేమ నాకున్నదా? నిస్సందేహమైన సాక్ష్యాల ద్వారా బలాత్కారము చేసినప్పుడు తప్ప ఇతరులపై చెడు మోపుటకు సమ్మతించని ప్రేమ మరియు ప్రతి వారిని గురించి చెడు కంటే మంచినే నమ్ము ప్రేమ నాకున్నదా? చెడు వినడంలో ఆనందించక దానిని గట్టిగా వ్యతిరేకించు ప్రేమ నాకున్నదా? పరిపూర్ణ ప్రేమ అనుమానించదు. దీనికి విరుద్ధముగా అన్నింటికీ నమ్ముటకు సిద్ధముగా నుండును. ఒక అనుమానాస్పద బుద్ధితో చెప్పబడిన జీవితకాలమంతయు గడుపుట కంటే మరియు ఒక మనుషునైనను అన్యాయంగా నిందించడము లేదా అనుమానించడము కంటే నమ్మి అవసరమైతే 100 సార్లైనను మోసపోవుట మంచిది అనే సూత్రముపై ప్రేమ ఆధారపడి క్రియ చేయును. ఆలోచనలకు అన్వయించదగిన కరుణగల స్వభావం ఇదియే. దీనిని గూర్చియే మన గురువు కనికరము గలవారు ధన్యులు, వారి కనికరము పొందుదురు, మత్తయి 5వ అధ్యాయము 7వ వచనము అని చెప్పెను. రీప్రింట్ నంబర్ 4919.
నమస్కారం. ఈరోజు మనం 1 కొరింథీయులు 13వ అధ్యాయం 7వ వచనంలోని ఒక మాటను కొంచెం లోతుగా పరిశీలిస్తున్నాం. ఆ మాట ఏంటంటే, ప్రేమ అన్నిటినీ నమ్ముతుంది. మన దగ్గరున్న ఒక మూలం దీనికి ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానమిస్తోంది. అసలు ప్రేమ ఇలా అన్నిటినీ నమ్మడమంటే ఏంటి, దాని అర్థమేంటి అనేది ఈరోజు మన చర్చ.
అవును, ఇది చాలా ప్రసిద్ధి చెందిన భాగం కదా బైబిల్లో. ప్రేమ అధ్యాయం అంటారు దీన్ని. చాలాసార్లు మనం ప్రేమ అంటే సహనం, దయ ఇలాంటి క్రియల గురించి ఆలోచిస్తాం. కానీ ఈ మూలం ప్రేమ యొక్క ఒక అంతర్గత వైఖరిపై దృష్టి పెడుతుంది. అంటే దాన్ని నమ్మే స్వభావం మీద. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఈ మూలం ప్రకారం ఈ రకమైన ప్రేమ అంటే బలమైన ఆధారాలు, తిరుగులేని సాక్ష్యం ఉంటే తప్ప ఇతరుల గురించి చెడుగా ఆలోచించడానికి ఇష్టపడదు అంటున్నారు.
అవును.
అంటే అనుమానించడం కంటే నమ్మడానికి ఎక్కువ మొగ్గు చూపుతుంది. ఇది వినడానికి కొంచెం ఆదర్శంగా అనిపిస్తుంది కదా?
నిజమే, కొంచెం సవాలుగా కూడా అనిపించవచ్చు. అయితే ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇది గుడ్డి నమ్మకం కాదు, అదొక ఎంపిక. అంటే ఇతరులకు అనుమానపు లాభం ఇవ్వడం లాంటిదనమాట. ఎప్పుడూ అనుమానంతో బ్రతకడం కన్నా అవసరమైతే తప్పుగా నమ్మడానికి కూడా సిద్ధపడే ఒక వైఖరి ఇది. ఇక్కడ అసలు పాయింటేంటంటే ఇతరుల ఉద్దేశ్యాలను వెంటనే ముందుగానే ప్రశ్నించకుండా ఉండటం.
ఇక్కడే విషయం ఇంకా ఆసక్తికరంగా మారుతుంది. ఈ మూలం ఇంకా ముందుకి వెళ్ళి అనుమానంతో జీవితం గడపడం కంటే 100 సార్లు మోసపోవడం మేలు అని అంటోంది. ఇది వినడానికి కొంచెం తీవ్రంగానే ఉంది.
అవును, ఆ వాదన చాలా బలంగా ఉంటుంది.
ఒక్క వ్యక్తిని కూడా అన్యాయంగా నిందించకూడదు లేదా అనుమానించకూడదు అని అంత గట్టిగా చెప్తున్నారా?
అవును, ఈ వ్యాఖ్యానం వెనుక మాకు ఆలోచన అదే. అంటే దాని తర్కమేంటంటే, ఒక అమాయకుడిని మనం అన్యాయంగా అనుమానించడం వల్ల లేదా నిందించడం వల్ల కలిగే నైతిక నష్టం చాలా పెద్దది. మనం ఒకవేళ నమ్మి మోసపోతే కలిగే వ్యక్తిగత నష్టం కంటే కూడా అది చాలా ఎక్కువ అని ఈ వ్యాఖ్యానం ఉద్దేశ్యం. ఇది ఇతరుల గౌరవాన్ని, వాళ్ల పరువును మన స్వంత భద్రత కంటే కూడా ఎక్కువగా చూడటం అన్నమాట. ఇది మన సహజ స్వభావానికి కొంచెం వ్యతిరేకంగా వెళ్తుంది, నిజమే.
అంటే ఇది కేవలం ఊరికే నమ్మడం కాదు, ఒక క్రియాశీలక వైఖరిలాగా అనిపిస్తోంది. ఈ మూలం చెప్పినట్టు ఈ ప్రేమ చెడు వార్తలు వినడంలో లేదా చెడును ఊహించడంలో ఆనందం పొందదు, వాటిని వ్యతిరేకిస్తోందంటున్నారు.
ఖచ్చితంగా.
ఇతరుల గురించి మంచిని నమ్మడానికి చురుకుగా ప్రయత్నిస్తోంది. అంటే చెడు కోసం వెతకడం కాకుండా మంచి కోసం చూడటం లాంటిదా?
అంతే, సరిగ్గా చెప్పారు. ఇది కేవలం చెడును నమ్మకపోవడం మాత్రమే కాదు, మంచిని నమ్మడానికి ఒక రకమైన అంతర్గత మొగ్గు చూపడం. ఇక్కడే ఈ మూలం కరుణామయ స్వభావం అనే మాటను తీసుకొస్తుంది. కాని ఇది మన పనులకు మాత్రమే కాదు, మన ఆలోచనలకు కూడా వర్తిస్తుందని చెప్తుంది.
ఓ, అది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆలోచనల్లో కరుణ అంటే మనం ఇతరుల గురించి మనసులో ఏమనుకుంటున్నామన్నది కూడా ప్రేమలో భాగమే అంటారా? అదిలా?
ఈ మూలం యేసు చెప్పిన ఒక మాటను గుర్తుచేస్తుంది. కరుణామయులు ధన్యులు, ఎందుకంటే వారు కరుణను పొందుతారు. సాధారణంగా మనం కరుణ అంటే బయటకు చేసే పనులతో ముడిపెడతాం కదా, దానం చేయడం, సహాయం చేయడం లాంటివి. కాని ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇతరుల పట్ల మన ఆలోచనలలో కూడా కరుణ చూపించడం అంతే ముఖ్యం. అంటే వాళ్ల గురించి చెత్తగా ఊహించుకోకుండా ఉండటం, సాధ్యమైనంతవరకు మంచి ఉద్దేశాలనే ఆపాదించడం, వాళ్లను ఉత్తమమైన కోణంలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, మనసులో తీర్పులిచ్చేటప్పుడు కూడా దయగా ఉండటం అన్నమాట.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ వ్యాఖ్యానం ప్రకారం ప్రేమ అంటే కేవలం బయటకు చేసే పనులు, మాటలు మాత్రమే కాదు.
కాదు.
అంతకంటే ముందుగా అదొక ప్రాథమికమైన అంతర్గత వైఖరి, మనసులో ఉండేది.
అవును.
ఇతరుల పట్ల నమ్మకంతో, ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండటానికి ఇష్టపడే స్వభావం. అనుమానం కంటే నమ్మకానికి ప్రాధాన్యత ఇవ్వడం.
సరిగ్గా అదే. ఇదొక మానసిక స్థితి. మనం ఇతరులతో మాట్లాడడానికి ముందే మన మనస్సులో ఏర్పడే ఒక వైఖరి. ఇదే సంబంధాల్లో నమ్మకానికి పునాది వేస్తోంది అని ఈ మూలమంటోంది.
ఇది నిజంగా చాలా లోతైన ఆలోచన.
అవును. ఇక్కడ మన శ్రోతలకు ఆలోచించడానికి ఒక విషయం వదిలి వెళ్దాం.
తప్పకుండా.
ప్రేమకు ఈ రకమైన నమ్మకం, అంటే ఈ ఆలోచనలలో కరుణ అనేది ఇంత ముఖ్యమైనది అయితే గనక, మనం ఎవరితోనైనా ఒక్క మాట మాట్లాడడానికి ముందే వారి పట్ల మనం ఆంతరింగ ఆలోచనలలో, మనస్సులో ఈ కరుణామయ స్వభావాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తే అది మన ప్రవర్తనను, మన సంబంధాలను ఎంత లోతుగా, బహుశా మనం ఊహించని రీతిలో ఎలా మార్చగలదు? దీని గురించి ఆలోచించాలి.